ఈరోజు ఒక గురు మహిమని తెలిపే ఒక ఘట్టం జైమిని భారతంలో చెప్పబోతూ ఉన్నారు. ఆయన ఆ మాట అనరు, ఇది గురు మహిమని తెలిపే కథ అని చెప్పరు, మనం తెలుసుకోవాలి. అటువంటి ఆ కథ మరుత్త మహారాజు యొక్క కథ. మనం నిన్న కథలో ఎక్కడి వరకు చెప్పుకున్నాం? యవనాశ్వుడు సపరివారంగా రాజ్యంలో ఉన్న ప్రజలందరినీ తీసుకొచ్చేశాడు. krishna పరమాత్మ దర్శనం చేయించాడు. చివరికి ఆ పిసినారి ముసలమ్మ కూడా మారిపోయింది krishna పరమాత్మని దర్శనం చేసి. ఆవిడికి నూట పది ఏళ్ళు. ఆవిడ ఎప్పుడూ ఇల్లు విడిచిపెట్టి బయటికి రాదు, ఎందుకంటే ఇంట్లో ఈ ఆస్తులన్నీ ఏమైపోతాయి అని దాని మీద ఆవిడికి వ్యామోహం, అంత వ్యామోహం. ఇల్లు విడిచిపెట్టి బయటికి రాలేదు ఎప్పుడు ఆవిడ. ఇంత దూరం వచ్చి కృష్ణుడిని దర్శనం చేసుకోమంటే వస్తుంది ఆవిడ? రాలేదు, రానని చెప్పింది. అటువంటి ఆవిడ్ని చాలా బలవంతంగా తీసుకొచ్చారు. అలా బలవంతంగా వచ్చిన ఆవిడ కూడా ఒక్కసారి కృష్ణుడిని చూడంగానే మనస్సు మారిపోయింది ఆవిడికి. ఎలా తయారైపోయిందంటే ఇక అటువంటి భక్తురాలు లేదు అన్నట్టుగా తయారైపోయింది. అది ఆ krishna దర్శనంలో ఉండే మహిమ. ఒకసారి చూడాలి, ట్రై చేయాలి, తప్పేముందండి. ట్రైల్ అండ్ ఎర్రర్ అంటూ ఉంటారు కదా, ఒక ట్రై చేయండి, తప్పేముంది. మంచి విషయంలో ట్రై చేస్తే తప్పేమిటి, మంచిదే, ప్రయత్నం చేయండి. ఇప్పుడు పిల్లల్ని ఆరోగ్యాన్ని ఇచ్చే ఆహారం తినమంటే తినరు, ప్రయత్నం చేసేట్టుగా చేయాలి. ఉసిరికాయ ఉంది, ఎంత మంచి ఆరోగ్యాన్ని ఇస్తుంది, హస్తామలకము. ఉసిరికాయ తినమంటే తినరు, నా మాకు ఆ టేస్ట్ నచ్చదు అంటారు. ట్రై చేయండి, తిన్న తర్వాత ఎంత బాగుంటుంది, తిన్న తర్వాత నీళ్లు తాగితే ఇంకెంత బాగుంటుంది. ఉసిరికాయ ఎప్పుడైనా ట్రై చేశారా? అది వాళ్ళకి నచ్చదు కాబట్టి పెద్దలు ఏం చేస్తారు, దాన్ని తేనెలో అద్ది మొరబ్బా తయారు చేసి ఇస్తారు కదా. అప్పుడు వాళ్ళు ఆహా స్వీట్గా ఉంటుందని తింటారు, లేకపోతే వాళ్ళకి ఆ పులుపు అది నచ్చదు. ఎంత విచిత్రం, ఉసిరికాయ తిన్నప్పుడు పుల్లగా ఉంది, తినేశాక నీళ్లు తాగితే తీయగా ఉంది. గురువు సన్నిధి కూడా ఇలాగే ఉంటుంది కదా.
అలా ఆమె రాను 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 అని మొండికేసి కూర్చుంది. వచ్చి మహాభక్తురాలైపోయింది. అంత విచిత్రం. ఆవిడని చూసి ఆశ్చర్యపోయారు భీమసేనుడు, యవనాశ్వుడు. చాలా మాట్లాడుకున్నారుగా ఆశ గురించి, తృష్ణ గురించి. ఆశ అనేది ఎంత పని చేస్తుంది, కొంప ముంచేస్తుంది, ఒక పైసా కూడా దానం చేయనివ్వదు అని ఇవన్నీ చెప్పుకున్నారు కదా. ఇప్పుడు చూస్తే ఆవిడ నాకేమీ వద్దయ్యా, నేను అసలు మళ్ళీ భద్రావతికి రాను, ఇక్కడే బాగుంది, నేను ఇక్కడే ఉంటా, ఎక్కడో ఒకటి చేర్చేయండి నన్ను, పర్వాలా, ఆశ్రమంలో రూమ్ ఇవ్వకపోయినా పర్వాలా, ఏదో మూలలో ప్రయాహాల్లో పడుకుని ఉంటాం అనేవాళ్ళు చాలామంది ఉన్నారు. అలా ఆవిడ తయారైపోయింది, అంత భక్తురాలు. ఆశ్చర్యం, ఆహా ఇది కదా krishna దర్శనానికి ఉండేటువంటి ఫలం అని వాళ్ళు అనుకున్నారు. అలా వాళ్ళ సంభాషణ చాలా చక్కగా జరుగుతోంది. అప్పుడు అక్కడికి వ్యాసులు వారు వచ్చారు. వ్యాస మహర్షి ఆయనే కదా అసలు సలహా ఇచ్చింది, నాయనా నువ్వు ఇప్పుడు చాలా కష్టంలో ఉన్నావు, పాపం చేసేసాను అని చాలా బాధపడుతున్నావు, కాబట్టి ఈ పాపాన్ని పోగొట్టుకోవటానికి అశ్వమేధ యాగం చెయ్యి అని చెప్పిన వారు ఆయనే కదా. ఇప్పుడు వారికి తెలిసింది, ఈ గుర్రం వచ్చింది, యుధిష్ఠిరుడికి గుర్రం దొరికింది అనే వార్త తెలిసింది. కాబట్టి ఆయన మళ్ళీ వచ్చారు వ్యాస మహర్షి. వస్తే ఆ వ్యాసులు వారిని ఆ ధర్మరాజు అడిగాడు నమస్కారం చేసి, తాతగారు మీరు మరుత మహారాజు యజ్ఞంలో పండితులకి దానం చేసిన ఆ బంగారాన్ని తెచ్చుకోమన్నారు కదా, అసలు ఆయనకు అటువంటి గొప్పతనం ఎలా వచ్చింది? మరుత మహారాజుకి అంతంత దానాలు చేసేంత గొప్పతనం ఎట్లా వచ్చింది? ఆయన నన్ను యజ్ఞాలు ఎట్లా చేశాడు? ఆయన మీరే గుర్తు చేసుకుని ఆయన గురించి మాట్లాడుతున్నారు అంటే ఆయన సామాన్యుడు కాదు. వ్యాస మహర్షి తలుచుకోవాలి అని అంటే సామాన్యుడా అండి? స్వామిజీ వారు తలుచుకున్నారు అని ఎవరైనా చెప్తే నేను ఎంత గొప్పవాడినో అనుకోకూడదు, చాలా తప్పది. స్వామీజీ గుర్తు చేసుకున్నారు అని అంటే అది స్వామీజీ వారి కరుణ అని అనుకోవాలి కదా, కరుణ అది. అలాగే వ్యాస మహర్షి గుర్తు చేసుకున్నారు అని అంటే ఆ కరుణకి పాత్రుడయ్యాడు అని అంటే మరుత మహారాజు ఏదో గొప్ప పని చేసి ఉండాలి, లేకపోతే ఈయన తలుచుకోవటం ఏమిటి? అందుకే అడిగాడు, తాతగారు ఆయన గొప్పతనం ఏమిటి, ఆయన జీవితం ఏమిటి చెప్పండి అంటే పిల్లలకి ఇట్లా కథలు చెప్పాలి తాతలు, బామ్మలు, అమ్మమ్మలు.
లేదా వాళ్ళకి ఆ యూట్యూబ్లో ఉండే కథలైనా చూపించాలి. భజన్ బేబీస్ చూపించినట్టుగా పిల్లలు ఈ కాలంలో ఆ భజన్ బేబీస్ చూసి మురిసిపోతూ ఉన్నారు. తినము భోంచేయము అనే పిల్లలకి భజన్ బేబీస్ పెడితే కడుపు నిండా భోంచేస్తున్నారు. చాలా బాగుంది అది, విని ఆనందం అవుతుంది. ఏవో అక్కర్లేని పాటలు ఆ పిల్లలకి ఎందుకండి? డ్యూయట్లు అవన్నీ వాళ్ళకి అక్కర్లే, వాళ్ళకి దాని అర్థమూ తెలియదు, వాళ్ళకి దాన్ని అనుభవించను అనుభవించలేరు. అటువంటిప్పుడు ఆ శబ్దాలు మాత్రం ఎందుకు వాళ్ళకి? కర్కశ ధ్వనిలాగా ఊరికే చెవిలో పట్టడం తప్ప దానివల్ల ఏం ప్రయోజనం? మంచి నామ సంకీర్తన, మంచి భగవంతుడిని స్తోత్రం చేసే కీర్తనలు ఇవి పిల్లలకి రావాలి, సంస్కారం. ఒకసారి స్కూల్లో ఏదో ఫంక్షన్ ఉంది అని పిలిచారు, అక్కడ యాన్యువల్ ఫంక్షన్ అని పిలిచారు. సరే వెళ్ళాం, మంచి స్కూలే కదా అని వెళ్తే అక్కడ ఈ యాన్యువల్ ఫంక్షన్లో ఆ పిల్లలతో ఈ సినిమా పాటలు డ్యూయట్లకి డ్యాన్స్ చేయిస్తున్నారు. నేను లేచి వెళ్ళిపోయా. నేను ఉండలేని ఫంక్షన్లో, మీరే చేసుకోండి, నేను ఉన్నప్పుడు మీరు ఇలా ఈ పాటలు ఇవన్నీ చేయిస్తే మాత్రం నేను ఒప్పుకోలేను, నా వల్ల చూడటం కుదరదు. ఆ పాటలు ఏమిటి, దానికి అర్థం ఏమిటి, పిల్లలకి ఏమైనా తెలుసా? చాలా అసహ్యంగా ఉంది కూడా ఆ పాట, వినబుద్ధి కూడా కాల, ఇది వాంతి వస్తుంది ఆ పాట వింటే, అంత అసహ్యంగా ఉంది. ఆ భాష, ఆ మ్యూజిక్ ఆ కర్కశంగా ఉంది. ఇదివరకు పాటల్లాగా లేదు. ఇదివరకు పాటలు మంచి మంచి పాటలు రాసిన వాళ్ళు ఉన్నారు, మంచి మంచి కవులు ఉన్నారు. అలా లేదు అది, అది చాలా అసహ్యంగా ఉంది అది. తర్వాత నేరుగా అర్థం లేదు దాంట్లో, ఏదో వేరే అపార్థం ఉంది దాంట్లో, అంటే డబుల్ మీనింగ్ అంటారే అటువంటి అర్థం ఉంది దాంట్లో. అది తెలుస్తోంది, వింటేనే తెలుస్తుంది. ఈ పాటకి ఆ పిల్లలతో డ్యాన్స్ చేయిస్తున్నారు.